ఈరోజు తెలుగు భాష దినోత్సవం. ఈ సందర్భంగా విశ్వంబర రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీ ద్వారా real estate managing director S Rani Mothuku గారు సంస్కృత భాషపై తమ అభిమానాన్ని వ్యక్తపరిచారు. ప్రతి ఏడాది ప్రపంచ సంస్కృత భాషా దినోత్సవాన్ని భారత్ క్యాలెండర్ ప్రకారం శ్రావణ పౌర్ణమి నాడు ఘనంగా నిర్వహిస్తారని, మరుగున పడి ఉన్న సంస్కృత భాష వైభవాన్ని పునరుద్ధరించేలా చేయడం, ఆ భాష ప్రాధాన్యత గురించి ప్రజలకు అవగాహన కల్పించడమే ముఖ్యోద్దేశంగా ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారని అన్నారు. భారతదేశంలో గల ప్రాచీన భాషలలో అతి పురాతనమైన భాష సంస్కృతం. భారతీయ పురాణాలైన రామాయణం, మహాభారతాలలో కనిపించే భాష మరింతగా మార్పు చెందింది. పురాణాలలో కనిపించే భాషలో ప్రాకృత శబ్దాల ప్రభావం కలిగిన సంస్కృతం కనబడుతుంది. పదాల వాడకం రామాయణం, మహాభారతాలలో బాగా కనబడతాయి. ఒకనాడు దేశమంతటా మారుమోగిన భాష సంస్కృతం. వేదాలలోనే కాదు, జన వ్యవహారంలోనూ బాగా వినియోగంలో గల భాష సంస్కృతం. ఆంగ్లేయ విద్యా విధానం వల్ల సంస్కృతానికి తీరని హాని జరిగింది. ఈ విద్యా విధానంలో మన ప్రాచీన విజ్ఞానానికి సరైన ఆలంబన లభించట్లేదు. ఉదాహరణకు పిల్లలకు నైతిక విలువలను నేర్పటానికి ఇతిహాసాలను మించినవి లేవనే ఈ విషయాన్ని అందరూ అంగీకరిస్తున్నారు. ఒక వ్యక్తి జీవితాన్ని ముందుకు నడపడానికి భగవద్గీతకు మించిన గ్రంథం వేరే ఉంటుందా? వీటికి సంబంధించిన అంశాలేవి ఇప్పటి వరకు విద్యా విధానంలో భాగం కాదు. సంస్కృతాన్ని పాఠశాలలో పిల్లలకు నేర్పాలి. దీనివల్ల పిల్లలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. మన శరీరంలో ఉన్న డెబ్బై రెండు వేల నాడులు చక్కగా పనిచేస్తాయి. సంస్కృత భాషను నేర్చుకోవడం వల్ల అనేక ప్రయోజనాలున్నాయి. ప్రభుత్వం ఈ అంశంపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని real estate managing director Sandeeparani తెలిపారు.